హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కుక్కర్లో సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం సాంబార్ రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఇలా కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాంబార్ చేయడానికి ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని నీట్గా కడుక్కొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక కుక్కర్లో తీసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ పోసుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పుని ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ పోయాక పప్పును మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, ములక్కాయలు, అలాగే క్యారెట్, టమాటాలు, ఈ ముక్కలన్నింటినీ పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో మనం ముందుగా ఉడికించుకున్న పప్పు అలాగే వెజిటేబుల్ ముక్కల్ని వేసుకొని వాటర్ పోసుకోవాలి. సాంబార్ మనకి పల్చగా లేదా చిక్కగా కావాలి అనే దాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సాంబార్లో కారం ఎక్కువ పట్టదు, తక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే త్రీ టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జుని వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
ఇవి మొత్తం వేగాక
సాంబార్ని వేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా రైస్లో కానీ ఇడ్లీలో కానీ తింటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.